Hi friends, good afternoon, welcome to the live. తిన్నారా? అండ్ అందరికీ రెండో శుక్రవారం శుభాకాంక్షలు. అండ్ ఇంకా కూలీగా అయినా బతకవచ్చు కానీ ఖాళీగా మాత్రం ఉండకూడదు. సో ఇంట్లో ఖాళీగా ఉంటే ఏదో ఒక, అంటే నాకైతే ఇంట్లో టైం పాస్ చేసుకుంటూ ఉండడం అయితే అసలు నచ్చట్లేదు. సో జాబ్ సర్చింగ్లో అయితే ఉండిపోయాను అనమాట. దానికి మెయిన్ నేను పెట్టిన కొటేషన్కి అయితే అదనమాట. ఎప్పుడైనా నేనంతే అనమాట. మ్యాక్సిమం అసలు ఏదో ఎట్టి పరిస్థితిలో ఉండాల్సి వచ్చిందనమాట ఎన్ని రోజులు. ఎవరు వచ్చారు? లైక్ చేసేయండి. తిన్నారా ఫ్రెండ్స్? Good evening. ఎవరు కామెంట్ చేశారా? మనిషి అమ్మో, నాకు హిందీ రాదండి. శుభ మేడం జీ, హిందీ రాదండి, లైక్ చేయండి. వామ్మో, बोलिए ना जी आप कुछ. అయ్యో రామా, హిందీ రాదండి నాకు. మేరే ప్యార్. లైక్ చేయండి friends. Good evening all of you. తిన్నారా? ఫస్ట్ టైం మన లైవ్కి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సర్చ్ చేయండి. హైలో ఉండొద్దు, ఓకేనా? ప్లీజ్ అందరు స్క్రీన్ని డబుల్ ట్యాప్ చేయండి.
ఎక్కడి నుంచి లైవ్ వాచింగ్ కూడా కామెంట్ చేయండి, ఓకేనా? మనిషికి మనిషి దూరమురా, ఇది మాయా లోకము ధర్మమురా. బడిలో చెప్పని మాట బతుకే నేర్చుకో నా కొడుకా. అరే లైక్ చేయండి ఫ్రెండ్స్. హైలో ఉంటున్నారు ఏమొస్తుంది? హాయ్ వదినా. అమ్మో, హిందీ రాదండి. హాయ్. లంచ్ చేసావా వదిన? చేశాను నందిని, నువ్వు చేసావా? ఎలా ఉన్నావు? అవన్నీ సెకండ్ లైక్ వదినా. ఈ హిందీ నాకు రాదండి. ఛీ, कितने बच्चे हैं आपके पास जी? అంతేనా? తిన్నావా నందిని? నేను తిన్నారా? తినలేదు వదినా. తినలేదా? ఓకే, ఏం కర్రీ చేసావు? లైక్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండొద్దు. కొత్తగా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే సబ్ చేయండి. అండ్ అట్లాగే సపోర్ట్ చేయాలనుకుంటే ప్లీజ్ మెంబర్షిప్ కానీ సూపర్ చాట్ కానీ చేసి సపోర్ట్ చేయండి. స్క్రీన్ అయితే డబుల్ ట్యాప్ చేయండి. 47 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు లైవ్ని. ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ లైవ్ అనేది కొంతమందికి సజెషన్ చేయబడుతుంది. మర్చిపోకుండా ఒక లైక్ చేయొచ్చు కదా. స్క్రీన్ డబుల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది. ఏం కర్రీ చేసావు నందిని?
నందిని ఉన్నావా? అన్నయ్య దగ్గర ఉంది, నీ దగ్గర ఉందా? హాయ్ అక్క బంగారం, హాయ్ చెల్లె బంగారం, బాగున్నావా? Third like. ఇందాక చూసిన లైవ్ పెట్టినేమో అని, లైవ్ పెట్టలేదా? Thank you రా. తిన్నావా మౌని? భోజనం చేసావా అక్క? చేశాను రా. నువ్వు చేసావా? ఏం కర్రీ చేసావు? హైలో ఉండద్దు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. 17 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు కదా, ప్లీజ్ లైక్ చేయండి. అట్లాగే ఛానల్ సబ్ చేయండి, వీడియోస్ కూడా వాచ్ చేయండి. అరే వీళ్ళకి ఏమైందిరా బాబోయ్, పెట్టలేదక్క. పెట్టలేదు, చూసా. ఏం కర్రీ చేసినావు నందిని? ఏం కర్రీ చేసినావు? డ్యూటీలో ఉన్నావా? అయ్యో, ఎప్పటిదాకా ఉంటుంది? ఏ టైంకైనా వెళ్ళొచ్చా Mouni? Please like, comment, support channel. Where మనిషికి మనిషి దూరం, ఇది మాయా. ఉన్నారక్క, కనిపెట్టలేదు, అర్థం కాలే. ఇవాళ మా ఆయన. అవునా, ఓకే, ఎంజాయ్ పండుగ. మా ఆయన నన్న చెప్పినవుగా, గ్రేటే మౌని కదా. లైక్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. అమ్మో అమ్మో, ఏమైంది మౌని? దండం పెడుతున్నావు నాకు. లైక్ చేయండి ఫ్రెండ్స్, హైడ్లో ఉండొద్దు, ఓకేనా? మౌని నాకు జాబ్ చూడు వస్తా. మౌని ఎక్కడ ఉండేది నువ్వు చెప్పు. దండం పెడుతున్నావా? నీ లైవ్కి వచ్చినప్పుడు మళ్ళీ ఆడుకుంటావు నీతోటి. అక్క మళ్ళీ వస్తా, డ్యూటీలో ఉన్నాను. అయ్యో బాయ్ అక్క, బాయ్ చెల్లె. మళ్ళీ వచ్చినప్పుడు చెప్తా నీ లైవ్కి, సరేనా? ఒక ఆట ఆడతా కానీ పో. డ్యూటీ పోయినావా, ఇంటికాడ ఉన్నావా? అబ్బా, హైలో ఉన్న వాళ్ళు దొంగలా, కామెంట్ చేయరు. ఎంజాయ్ ఎంజాయ్, ఇంటికాడనే ఉన్నావు కదా, డ్యూటీకి పోలే ఏం పోలే.
ఇంకా మౌని, తిన్నావా అన్నం?